వాస్తవ్యులు తెలిస్త రాయప్రౌల నమః అవధానిని గారు ప్రతిభావంతురాలని ఇప్పుడు జరుగుతున్నటువంటి క్రమంలో మరొకసారి రుజువు చేసుకున్నప్పుడు నాకు అనిపించింది ఇది చమత్కారంగా ఎట్లా పూర్తి అని ఇడ్లీ ఉప్మా దోశ తింటున్నాం అవి గుర్తుకొస్తున్నాయి వీటిని నేడు సమాజం తీరుతెనల్ని తెలియజేయటం దోశ గారి ఓకే ఇడ్లీ ఉడ్లీ రెండు విరగ ఉంటాయి సమాజం స్వేచ్ఛ చందం స్వేచ్ఛ చందం సమాజం మీ ఇష్ట వచ్చిన చందం సమాజంలో ఏ అంశాన్ని అయినా ఇప్పుడు ఉన్నటువంటి అంశాన్ని మీ ఇష్ట వచ్చిన అంశాన్ని తీసుకోండి ఇవి మీరు చేయగలరని నాకు నమ్మకం మెనూ అందులో ఇడ్లీ ఉప్మా తీసేసి వడ సాంబారు లాంటివి పెట్టారు అనుకోండి ఇడ్లీ మీకు ఇడ్లీ లాగే తప్ప ఇడ్లీ విరగదండి ఇడ్లీ ఇడ్లీ విరుగుతుంది ఇడ్లీ పెట్టుకోండి పూరి పెట్టుకోండి ఉప్మా కూడా పూరి పెట్ట ఉప్మా ఉంచండి మళ్ళీ పూరి ఉప్మా దోశ పూరి ఉప్మా దోశ గారె పూరి పూరి ఉప్మా దోశాగారే ఉప్మా ఉంచారు పెట్టండి ఉప్మా పెట్టండి ఉప్మా పెట్టండి సమాజంలో ఇవాళ పిల్లలు ప్రతి స్కూల్స్ లో కూడా వింటున్నాం చిన్నతనంలోనే మధ్యానికి గంజాయికి వీటికి అలవాటు పడుతున్నట్టుగా మనం చూస్తున్నాం కదా అలా అంటే మాకు ఏదో కాస్త సుఖంగా ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు సమాజం అని అంటే సమాజంలో దేని దగ్గరికి వెళ్లాలో ఇప్పుడు దాని గురించి తీసుకోవడానికి సమయం ఎక్కువ పడుతుంది మీరు ఏదో సరిగ్గా బాణాన్ని ఎక్కడే గుచ్చాలి అంటే దాని మీద దృష్టి కూడా ఉండదు పసిడి హృదయాల పెంపూరి భారతమున పూరి వచ్చేస్తుందండి హృదయాల పెంపూరి భారతమున భారతము అంటే భారతదేశము అనే అర్థంలో వారు బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కాబట్టి మనకి పూరి ఉప్మా అంటే ఏంటి ఉప్మా వండిన అంతేనండి మిగిలిపోతుంది ఇంట్లో చేస్తే నువ్వు ఆ తర్వాత ఉప్మా ఈ ఉప్మా ఏం చేయాలి చెప్పమా అనే ఆలోచించాలి ఆడవాళ్ళు ఓ పట్టాన ఉప్మా చల్లదు ఇంట్లో మరి పూర్వకాలం పెళ్లిళ్ళలో ఉదయం ఉప్మా తయారు చేసేవారు మగపిల్లి వారికి టిఫిన్ పెట్టడానికి అది భారీగా మిగిలిపోతూ ఉండేది మిగిలిపోతే మధ్యాహ్నం బోండా కింద వేసేవారు సెలయేటి భవ్య రుచుల బాగుంది భాషయ్య మనదో సెలయేటి భవ్య రుచుల సెలయేరు ఎంత రుచిగా ప్రవహిస్తూ ఉంటుందో భాష కూడా అంతే రుచిగా ప్రవహిస్తూ ఉంటుంది భాషయు మనదో సెలయేటి భవ్య రుచుల ఎలాగో దోశను ఎప్పుడు దోశడు దోశడు చాలా సార్లు చేసేసి ఉన్నాం ఇంక ఎన్ని దోశలు ఇస్తానులే అని చెప్పి అంటే దోశ అనగానే సాధారణంగా గుర్తొచ్చే మొదటి విరుపు దోసెడు అదే అదే కాబట్టి భాషయు భవ్య టీ టీ ఉంది కాబట్టి రుచులండి ఏ లాగా భాషయు మనదో సెల భవ్య రుచుల ఈ ఉప్మా ఏదో చేస్తున్నాను నేను మీరు ఏమైనా మార్చమంటే మీరు ఒకవేళ ఏమైనా ఉప్మాను కొంచెం ఇప్పుడు ఉప్మా అనేది అనేక చాలా రకాలుగా ఉంటుంది ఏది వర్ర ఉప్మా ఎర్రనూక ఉప్మా ఏదో సేమియా ఉప్మా అంకు ఉప్మా ఎన్ని రకాల ఉప్మా మళ్ళీ ఆ ఉప్మాను మళ్ళీ రక పెసరట్టు ఉప్మా ఉప్మా బోండా ఉప్మాకు రూపాంతరాలు చాలా ఎక్కువ నీ ఇష్టం వాడుకో మీరు ఎలా వండి అలా తింటమే అంతే అందుకే పాప ఏదైనా బాగుండకపోతే ఈ మధ్యన కొత్త తిట్టు ఏడు ఉప్మా మొహం వేసుకునే అంటున్నారు మనదో భాషయు మనదో సెలయేటి భవ్య రుచుల మాన సంబుల మాన తుప్పు మాన మానసంబుల తుప్మాన ఉప్మా వచ్చేసింది అక్కడ తుప్మాన మనసులో తుప్పు మారిపోవాలి వాళ్ళ మనసులో తుప్పు ఉండకూడదు కదా చెవులు తుప్పు తురిపోతుందంటారు కదా మనసులో తుప్పు తిరిపోయేలాగా మానసంబుల తుప్మాన కాబట్టి అక్కడ ఉప్మా కూర్చొని కూర్చోబెట్టాము ఉప్మా అంతే మానసంబుల తుప్మాన తుప్మాన జ్ఞాన సుధుల మానసంబుల తుప్మాన జ్ఞాన సుధుల వస్తుందా మధ్యాహ్నం వస్తుందండి మనకి ఏమో మధ్యాహ్నం భోజనాల్లో వస్తుందేమో గారే గారే వస్తుంది అంటున్నారు రామకృష్ణ గారు ఏమైనా మాకు గారెలు ఏర్పాటు చేస్తున్నారేమో ఉగాది సందర్భంగా పొంగారు ఎప్పుడు ఎప్పుడు కలిపితే పొంగారెప్పుడు అక్కడికి వసుధ పొంగారెప్పుడు కుటుంబ కుటుంబమనుగతిని వసుధైక కుటుంబకం అంటారు కదా ఉదార జరితానాంతో కుటుంబకం అంటారు కాబట్టి ఇలా ఈ భాషలో ఉన్నటువంటి భావాన్ని పట్టుకోగలిగితే వసుధ అంతా కూడా ఒక కుటుంబము అనే భావన కలుగుతుంది అని కుటుంబమనుగతిని చాలా బాగా పడింది కుటుంబంగా పడిపోయింది వసుధ బంగారు కుటుంబమును వసుధ పొంగారెపుడు కుటుంబమును గతిని చాలా చాలా వసుధ పొంగారెపుడు కుటుంబమును గతిని అంతే అంతే పూరి ఉప్మా దోశ గారె అది సమాజంలో ఏదైనా ఒక ఇతివృత్తాన్ని తీసుకొని చెప్పమని పసిడి హృదయాలు పెంపూరి పసిడి హృదయాలు పెంపూరి భారతమునా మనదో మనదోల దోశ భాషయు మనదో భవ్య భవ్యరుచులా భాషయు మనదో శల భవ్య మానసంబుల మానసంబులతుప్మాన మాన మానసంబులతుల వసుధ పొంగారు వసు వసుధ పొంగారెప్పుడు గారే ఆ వసుధ పొంగారెప్పుడు కుటుంబమనుగతిని